చాలా సంతోషం అన్న, మీరు ఇవాళ మెడికల్ కాలేజీకి వచ్చి మీరు ప్రత్యక్షంగా చూసి ఇవాళ మహబూబాబాద్ జిల్లా గిరిజన ప్రాంతం లోపట పేరుకు కాలేజీలు శాంక్షన్ చేసి ఇన్ఫ్రాస్ట్రక్చర్ శాంక్షన్ ఇచ్చి వెళ్ళారు తప్ప ఎక్కడ కూడా ఏ ఫెసిలిటీస్ లేని పరిస్థితిలో ఉన్నప్పుడు గత ఇరవై నెలల నుండి మా స్థానిక శాసనసభ్యులు, మా పార్లమెంట్ సభ్యులు మేమందరం వెంబడిపడి ఈ స్టేజ్ వరకు దీన్ని తీసుకురాగలిగినాం. ఇవాళ వాస్తవంగా ఏంటంటే ప్రధాన సమస్య హాస్టల్ ఫెసిలిటీ లేదని గత మూడు నెలల క్రితం అన్నప్పుడు మేమందరం ఇక్కడికి వచ్చి ఓ టైం లిమిట్ పెట్టి మినిమం ఈ హాస్టల్ బిల్డింగ్స్ ఏజెన్సీని కంప్లీట్ చేయాలని చెప్పి కలెక్టర్ గారికి చెప్పి ఆ రోజు ఈ నైట్ అయినా కూడా ఇక్కడ కూర్చొని చెప్పిపోయినామన్న. దాన్ని కొద్దిగా ఇప్పటి వరకు కొంత పనిచేసి వాటి వరకు అందుబాటులోకి వచ్చినాయి అన్న. వాస్తవంగా మిగతా మీరు ఇప్పుడు ఇచ్చే ఇప్పుడు హాస్పిటల్ కానివ్వండి, ఇప్పుడు మీరు ఇంతకుముందు ఇచ్చిన హాస్పిటల్ కానివ్వండి, రేపు మీరు ఫౌండేషన్ వేయబోయే హాస్పిటల్ కానివ్వండి, ఈ మహబూబాబాద్ గిరిజన ప్రాంతానికి సంబంధించి పార్లమెంటు మొత్తం కూడా మీకు తెలుసన్న, ఆరు అసెంబ్లీ నియోజకవర్గాలు గిరిజన అసెంబ్లీలన్న, ఏడులో పార్లమెంటు ఎస్టీది. చాలా పేదరికంతో ఉండే ఈ జిల్లా లోపట ఈ హాస్పిటల్ యొక్క ఆవశ్యకత చాలా ఉంది. ప్రధానంగా ఊరికి కొంత దూరంగా ఉన్నా కూడా నెక్స్ట్, ఎందుకంటే అమ్మా మీరు కష్టపడ్డారు మూడు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు కష్టపడ్డారు. నెక్స్ట్ ఇయర్ బ్యాచ్ వరకు కొత్తగా వచ్చే వాళ్ళకు మీరు ఇప్పుడు చెప్పి మీరు మీరు పడ్డ కష్టాలు వాళ్ళకి రావద్దనే ఒక ఆలోచనతోటే గౌరవ మంత్రివర్యులు ఇక్కడికి వచ్చి నెక్స్ట్ వన్ ఇయర్ లోపట ఏదైతే ఉన్నదో ఫుల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ను కంప్లీట్ చేయాలనే ఒక కోరికతోటి తను ఇంత బిజీ బిజీ షెడ్యూల్ లోపల వర్షాలున్నా వారిని జిల్లా లోపల వరదలు వచ్చినా కూడా మహబూబాబాద్ పిల్లలను చూడాలి, వారితోటి ఇంటరాక్ట్ కావాలి, వాళ్ళ సమస్యలు తీర్చాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో వారు ఇక్కడ దాకా రావడం జరిగింది. వారికి మీ అందరి తరఫున కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ అన్న, ఈ జిల్లాలో సంబంధించి మా విప్ గారు చెప్పినారు వారి నియోజకవర్గం లోపల ఉన్న ఒకటి రెండు ప్రాబ్లంలు మా జిల్లాకు సంబ ఏదైతే మహబూబాబాద్ నియోజకవర్గానికి సంబంధించి ఏదైతే గూడూరు లోపల ఎప్పటి నుంచో ఉన్న హాస్పిటల్ అన్నది అది పూర్తిగా గిరిజన ప్రాంతానికి అటు ములుగు జిల్లా నుంచి కూడా కొంతమంది అక్కడికి వచ్చే అవకాశం ఉంటుంది. ఆ దాన్ని కొంత అప్గ్రేడ్ చేసేసి దాని బిల్డింగ్స్ కనుక ఇచ్చేది ఉంటే అక్కడ ఎప్పటి నుంచో పురాణతమ పురాతనమైనదన్న దానికి సమితి ఎప్పటి నుంచో సమితిగా క్వార్టర్స్గా ఉన్న గూడూరు ప్రాంతానికి అది ఒకటి శాంక్షన్ ఇవ్వాల్సిన అవసరం ఉన్నదన్న. దాంతోపాటు నెల్లికుదురులో కూడా పిఎస్సి ఉన్నది, అది కూడా గిరిజన ప్రాంతం అన్న, దాన్ని థర్టీ బెడెడ్ హాస్పిటల్గా ఈ రెండు ఇచ్చేతులుంటే మీరు మా కేసముద్రంకు థర్టీ బెడెడ్ ఇచ్చి దాన్ని ఫిఫ్టీ బెడెడ్గా మీరు ఆల్రెడీ ప్రామిస్ చేసేసిండ్రన్న, అది ఫిఫ్టీ బెడెడ్ మున్సిపాలిటీ లోపల అవుతుంది.
మహబూబాబాద్ నియోజకవర్గానికి సంబంధించి ఈ ప్రభుత్వం లోపల మీ ఆధ్వర్యం లోపల నూటికి నూరు శాతం మెడికల్ కాలేజీ, జిల్లా హెడ్ క్వార్టర్స్లో హాస్పిటల్స్, మండల్ హెడ్ క్వార్టర్స్లో కూడా హాస్పిటల్స్ కంప్లీట్ చేసుకుంటానికి మీరు అవకాశం ఇస్తారని చెప్పి ఆశిస్తూ అన్న. రెండోది కూడా మహబూబాబాద్కు సంబంధించి తప్పకుండా ఈ హెడ్ క్వార్టర్స్ను, ఈ జిల్లా హెడ్ క్వార్టర్స్ను ఇటు హెల్త్ పరంగా కానివ్వండి, అటు ఎడ్యుకేషన్ పరంగా కానివ్వండి, ఈ రెండింటికి సంబంధించి రాష్ట్రంలోనే ఒక చెప్పుకోదగ్గ జిల్లాగా మనం ప్రయత్నం చేస్తున్నాం. ఆ తప్పకుండా, ఎందుకంటే మన పోయినసారి వచ్చినప్పుడే జేఎన్టీయూను పేరుకి ఇచ్చేసినారు. ఆ జేఎన్టీయూ జాగ ఎక్కడున్నదో కూడా తెలియని పరిస్థితి లోపల గత మూడు నెలల క్రితం మనం కూర్చొని ఏదైతే జేఎన్టీయూ ల్యాండ్ను కూడా దాదాపు ఒక డెబ్బై ఎకరాల ల్యాండ్ను ఐడెంటిఫై చేసి ఇరవై ఐదు ఎకరాలు ముప్పై ఎకరాలు హ్యాండ్ ఓవర్ కూడా చేయడం జరిగింది. రాబోయే కొద్ది రోజుల్నే జేఎన్టీయూకి సంబంధించి ఒక బిల్డింగ్ శాంక్షన్స్ కూడా తీసుకొని వాటికి కూడా ఫౌండేషన్ వేసుకునే ప్రయత్నం చేయబోతున్నాం. దాంతోపాటు ఏదైతే ఇక్కడ హై స్కూల్స్ మహిళలకు సంబంధించి, బాయ్స్కి సంబంధించి, దాంతోపాటు జూనియర్ కాలేజీలు, డిగ్రీ కాలేజీకి సంబంధించి కూడా ఇంక్లూడింగ్ స్టేడియం తోటి ఒక కాంప్రహెన్సివ్ ప్లాన్ చేస్తున్నాం. రాబోయే వన్ టూ మంత్స్ లోపటినే వీటన్నిటికీ సంబంధించి పెద్ద ఎత్తున నిధులు మంజూరు చేసుకునే విధంగా వీటన్నిటితో పాటు అన్న కొంచెం స్పీడప్ చేయించేసి నెక్స్ట్ త్రీ మంత్స్ లోపల ఇది కంప్లీట్ చేయించేటుంటే నెక్స్ట్ త్రీ మంత్స్ లోపల ముఖ్యమంత్రి గారిని తీసుకొచ్చి ఈ ఆరోగ్యపరంగా కానీ విద్యాపరంగా కానివ్వండి మహబూబాబాద్ హెడ్ క్వార్టర్స్కి కావాల్సిన నూటికి నూరు శాతం శాంక్షన్ ఇప్పించుకొని ముందుకు పోదామని చెప్పి తెలియజేసుకుంటూ తప్పకుండా అన్న అంత దూరం నుంచి మీరు వచ్చి ఇవాళ మా నియోజకవర్గానికి జిల్లాకు సంబంధించి మీరు ఇవ్వబోయే వాటి కోసం మా వాళ్ళందరూ కూడా ఎదురు చూస్తున్నారన్న, తప్పకుండా మీరు ఇవన్నీ కూడా శాంక్షన్ ఇస్తారని చెప్పి ఆశిస్తూ పిల్లలు కోరినవన్నీ కూడా మీరు చేస్తారని చెప్పి, ఎందుకంటే మీ ఇంట్రెస్ట్ తెలుసు మొదటి నుంచి కూడా మీ మీ స్టైల్ ఆఫ్ వర్కింగే వేరన్నా, దాన్ని మాకు మేము ముందు నుంచి కూడా గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి మిమ్మల్ని చూస్తున్నాం. మీది డిఫరెంట్ అప్రోచ్ ఏదైతే ఉన్నదో ఈ ప్రభుత్వం ఆశించిన విధంగా ఏదైతే ఉన్నదో చెప్పుకునే అవకాశం కల్పిస్తుంది ఈ ప్రభుత్వం. మన అన్న కూడా చెప్పుకునే అవకాశం కల్పించి దాన్ని తీర్చే ప్రయత్నం చేస్తాడు. ఎందుకంటే వచ్చినాము వచ్చిపోయినాము అనేది కాకుండా ఆ సమస్యని ఇనుడు, సమస్యను తీర్చుడు అనేది వారిలో ఉన్న గొప్పతనం చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం కల్పించిన మీ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక కృతజ్ఞతలు, నమస్కారాలు చేస్తున్నాను. Thank you.